ఉదయకాల దైవ ధ్యానముల కొరకు ప్రేమపూర్వకమైన ఆహ్వానం. భక్తుడైన దావీదు, దేవుని హృదయానుసారుడైన దావీదు వ్రాసిన సంకీర్తనలో యాభై ఒకటవ సంకీర్తనలో ఉన్న ఒక అమూల్యమైన మాట ఈ ఉదయం ఆలోచిద్దాం. దేవా, యాభై ఒకటవ కీర్తనలో, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచి వేయుము. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, నీ కృప చొప్పున. దేవుని కృప విస్తారమైనది. దేవుని కృప అనగా మనము ఎంత వెలపెట్టినా సాధించలేనిది. ఆంగ్లంలో అన్మెరిటెడ్ ఫేవర్, ఎంత వెలపెట్టినా సాధించలేనిది. నీ కృప చొప్పున అనే మాట. తర్వాత నీ వాత్సల్యము అనగా ఎన్ని తప్పుల్లో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా ఆ దేవుని వాత్సల్యత, క్షమా హృదయం అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నా అతిక్రమములను, గత దినం కూడా అతిక్రమము అనే మాట మనం గమనించాం. క్రమము, అతిక్రమము. క్రమముగా చేయుట, దానికి ఆపోజిట్గా అతిక్రమము. దేవునిలో ఉంటూ కూడా, దేవుని వాక్యం చదువుతూ కూడా క్రమం తప్పే జీవితాలు, శోధకుని వలన ఆ యొక్క శోధనలో పడి క్రమము తప్పు జీవితాలు, ఇవెన్నో మనం గమనిస్తూ ఉన్నాం మన జీవితాల్లో కూడా. అటు దాన్ని అతిక్రమములను తుడిచి వేయము అనే మాట ఈ ఉదయకాలం ఒక ప్రత్యేకమైన మాట ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. అది తుడిచి వేయుట. తుడిచి వేయుట అనగా ఏదైనా ఒక వస్త్రముతో, నీళ్లతో ఎక్కడైనా ఏదైనా ఒక కొన్ని మరకలు కానీ అవి ఉంటే తుడిచివేయుట అని అర్థం. కానీ నీళ్ల వలన కానీ ఇంకా దేని వలన కానీ కుదరని ఆ భయంకరమైన అతిక్రమము మన హృదయంలో ఉన్నందున అది కేవలం దేవుని కుమారుడైన యేసుక్రీస్తు రక్తము వలన కేవలము ఆయన రక్తము ద్వారా మనలను తుడిచివేయుట ద్వారా మనము మనలను పరిశుద్ధులుగా ఆయన తీర్చిదిద్ది ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దాన్ని తుడిచివేయుట అని అంటున్నాం. అతిక్రమములను తుడిచి వేయుట. ప్రభు మన అతిక్రమములను ఆయన తుడిచివేశారు, ఆయన రక్తము ద్వారా తుడిచివేశారు. కాబట్టి మనం ధన్యులం ప్రియులారా. దైవ గ్రంథంలో అపోస్తలుడైన పేతురు వ్రాసిన మొదటి లేఖలో పద్దెనిమిదవ వచనం పంతొమ్మిదవ వచనం చదువుకుంటున్నాం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు. పంతొమ్మిదవ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగుదురు. దేవుని స్తోత్రం కలుగును గాక. యాభై ఒకటో సంకీర్తనలో కీర్తనకారుడు అన్నాడు తుడిచివేయమని. దాన్ని పేతురు గారు ఇక్కడ చెప్పారు. అమూల్యమైన రక్తము చేత నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత ఆయన మన అపరాధములను తుడిచి వేశాడు. మన మనస్సాక్షిని, మన మనస్సాక్షిలో ఉన్న కల్మషమును ఆయన తుడిచి ప్రభుకి మనలను అనుసంధానంగా చేసి దేవుని బిడ్డలుగా మార్చినందుకు దేవునికి ఎంతో స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ ఉదయకాలం ఒకవేళ హృదయంలో ఆ అపరాధము యేసయ్య రక్తము చేత తుడవకుండానే ఉంటే నీవు ప్రభు దగ్గరికి వస్తే ఆయన అపరాధములను తుడిచి తన బిడ్డగా నిన్ను చేర్చుకొనును గాక. ఆమేన్. మహోన్నతుడు అయిన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభ, ఈ ఉదయకాలంలో ప్రభువైన యేసుక్రీస్తు రక్తము పరిశుద్ధమైందని, అమూల్యమైందని, నిష్కల్మషమైనదని మేము చదువుకున్నాం. ఆ రకంగా మా అపరాధములను తుడిచిన విధానాన్ని బట్టి ప్రభువైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికను ఆయన ప్రేమలో పాలువారై ఉన్న దేవుని సంఘానికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.